प्ले कार्ड इज बी इनामेटेड प्रशांति मैम डॉक्टर भानुकिड అంటే యోగా యోగా మనము ప్రతి బడిలో ప్రతి కాలేజ్ లోకమ్ కరిక్యులం పర్టికులర్లీ ఎవ్రీ ఫ్యామిలీ ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ దొఫెషన్ ఇట్ షుడ్ బి పార్ట్ ఆఫ్ దైఫ్ యూ మెంటలీ ఫిజికలీ అండ్ విల్ గివ్ యూ దట్ కాన్ఫిడెన్స్ టు ట్యాకిల్ యువర్ లైఫ్ ద మోస్ట్ కాంప్లికేటెడ్ లైఫ్ వి ఆర్ ఫేసింగ్ ఇన్ దిస్ వర్ల్డ్ మోస్ట్ ఆఫ్ దెమ్ అన్నీ ఉన్నా అల్టిమేట్లీ మనకు స్ట్రెస్ ఉంటుంది